Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda vlogs అండి. ఏం లేదు, నేను మీకు చెప్పేది ఏంటంటే మనము దేవుళ్ళకి మందార పూలు పెట్టుకుంటామండి. ఇవి ఒంటి రెక్క మందార పూలు దేవుడికి పెట్టినాము నిన్న, ఇవాళ తెల్లారి వరకు ఇలా అయినాయి. వాడిన పూలని మనం పడేయొద్దండి. చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే దీన్ని తొడియాలని తీసేసి మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం దేవునికి పెట్టిన మందార పూలు తెల్లారి తీసేసినాం కదా, తీసేసిన మందార పూలది మిక్సీ పడితే ఇలా అయిందండి. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే చూపిస్తాను. చూసిండండి, మిక్సీ పెట్టిన మందార పూలది ఇలా అయింది. దీన్ని మనం ఇలా అప్లై చేయాలి. నేను చూపిస్తాను మీకు.
సాయి కోసం అప్పుడు బాగా ట్రై చేస్తే.
మెత్తగా ఉంటుంది కదండి ఇది. ఇలా తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. మొత్తము అడుగు దాకా అంటాలండి.
అబాకస్
అబాకస్లో ఈజీగా క్యాలిక్యులేషన్ ఈజీగా నేర్పిస్తారు.
ఏంది?
మొత్తం ఇలా అప్లై చేయాలండి. అంతా ఇలా అప్లై చేసుకుంటా అప్లై చేసుకుంటూ పోవాలి. ఇట్లా తీసుకుంటూ సేమ్ మనం హెన్న ఎట్లా ఇది చేస్తామో, ఇది మందార పూలది కాబట్టి ఇట్లా ఇట్లా తాగుతుంది అనమాట. ఇట్లా చూస్తున్నారా, ఇది మందార పూలది బంక బంకన ఉంటుంది. మంచిగా చక్కగా తీసుకొని ఇలా ఇలా అప్లై చేసేసుకోండి. మొత్తం ఎక్కడెక్కడ ఎంటికలు ఉండే తల మొత్తం అప్లై చేసుకోండి. చూస్తున్నారండి, ఇలా మొత్తం అప్లై చేసేసుకోండి. ఏం ప్రాబ్లం రాదండి. మనము ఇప్పుడు అందరు పిల్లలు, చిన్నపిల్లలు కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా హెయిర్ కండిషనర్ అని అవని ఇవని కొనుక్కొచ్చుకొని వాడుతున్నారు కదా, అట్లా వాడాల్సిన అవసరం లేదు. ఇలా చక్కగా పెట్టేసుకొని ఇంట్లో మీకు సెలవు ఉన్న రోజు, లేదంటే సండే నాడు ఏదో ఒక రోజు దేవుని పెట్టిన పూలు ఉంటే భద్రంగా పక్కకు పెట్టుకొని మిక్సీ పట్టుకొని చక్కగా ఇలా పెట్టుకోండి. చాలా బాగా అవుతాయండి. కొత్తగా అప్పుడప్పుడే తెల్ల వెంట్రుకలు అవుతున్న వాళ్ళు కానీ, బాల నరుపు వస్తున్న వాళ్ళు కానీ ఇలా మందార పూలను, ఒంటి రెక్క మందార పూలు అండి, మళ్ళీ ముద్ద మందార పూలు కాదు. ఎవరైతే ఇలా మిక్సీలో పట్టుకొని ఇట్లా పెట్టుకుంటూ ఉంటారో ఆ 1-2 వైట్ హెయిర్స్ వచ్చిన వాళ్ళకి మొత్తం వెళ్ళిపోతాయి, బాల నరుపు కూడా వెళ్ళిపోతుందండి. దీన్ని ఒక గంట 2 గంటలు ఉంచుకొని మీరు స్నానం చేసేసేయండి, తల స్నానము.
పొద్దున ఎట్లా అర్థమైంది.
షాంపూలు మాత్రం వాడకండి.
అమ్మమ్మ చేస్తుంటే చదువుకుని ఎందుకు చదువుకోనంటారని
మీకు ఎలాంటి హెయిర్ కండిషనర్ కూడా మీకు అవసరం ఉండదండి. ఎంటుకలు సూపర్గా అవుతాయండి ఇవి. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు చేస్తుండ్రు ఇవి, అందుకని నేను మీకు చెప్తున్నానండి.
అందుకే అలా వచ్చి
మీరందరూ కూడా ఎంటుకలు మంచిగా కావాలని ఊడని కూడా ఊడవండి, ఎంటుకలు గట్టిగా అయిపోతాయి ఎంటుకలు మొదళ్ళు.
చపాతీ చేసుకున్నా.
చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
అలా పోయి గేటు దగ్గర కూర్చున్నాడు ఇంకా.
ఉంటానండి, బాయ్.